నీకైతే గింత కూడా బుద్ధి లేదు. అక్కడ దుడ్డనేమో కుక్కలు మొత్తం జీరినాయి. ఓ బావా, ఎంతసేపు పడుకుంటావు? అక్కడ కుక్కలు వచ్చి దుడ్డకు జీరినాయి.
చింపేసినాయా? మరి నువ్వేం పీకినావే?
ఫ్రెండ్స్ అందరికీ నేనైతే బర్రెకు ఎడ్లకైతే నీళ్ళు తాపిచ్చి అయితే చెట్టు నీడకైతే కట్టేసిన. మా బావ మీద అయితే ఒక చిన్న prank అయితే చేయబోతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మా బర్రె దుడ్డనైతే కుక్కలు అయితే చీరినాయి బావ అని చెప్తా. ఎట్లా రియాక్ట్ అవుతాడో అయితే ఈ వీడియో అయితే చివరి వరకు చూసి అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనకైతే గింత కూడా బుద్ధి లేదు. అక్కడ దుడ్డనేమో కుక్కలు మొత్తం జీరినాయి. ఓ బావా, ఎంతసేపు పడుకుంటావు? అక్కడ కుక్కలు వచ్చి దుడ్డకు జీరినాయి.
ఏంది?
పదివేలు ఇరవై వేల దుడ్డే అది. మొత్తం కుక్కలు నాతో కాలే, కుక్కలు నా మీద ఎగబడతాయి. నేను ఇడిచిపెట్టి వచ్చిన కుక్కలు మొత్తం పొట్టు పొట్టు చీరినాయి.
నువ్వేం చేసినవే?
నాతో నాతో పోట్లేవు, అవి నా మీద ఎగబడతాయి, నా మీద ఎగబడతాయి.
ఎందుకు?
ఎందుకంటే నేను ఇంట్లో మంచిగా హాయిగా ఉయ్యాల కట్టుకున్నావు, చెట్టుకు పడుకో.
ఇటు పట్టుకో.
ఊపలా? ఊపడానికి ఎవరైనా కిరాయికి తీసుకురానా మనుషులకు? సిగ్గుశరం లేకుండా మంచిగా పడుకున్నావు.
నువ్వు ఉన్నావు కదా ఆడా.
నేను ఉన్నా, నాతో పోట్లేవా కుక్కలు నా మీద ఎగబడతాయి.
ఎందుకు పోవు? ఎందుకు ఎగబడతాయి?
ఇగో నా చీర గుంజిన, ఇగో ఇక్కడ చినిగింది నా చీర. చీర గుంజిన, ఇగో ఇక్కడ చినిగింది నా చీర.
నేను కట్టే పట్టుకోవా?
కట్టె పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా నాతో అసలే పోట్లేవు అవి. మంచిగా ఇరవై వేలు వచ్చు అమ్ముతే, ఇరవై వేలు వచ్చు అమ్ముతే. పత్తి గింజలకైనా మంచిగా డబ్బులు అందు.
అంటే ఇప్పుడు చింపేసినాయా? చింపేసినాయా? మరి నువ్వేం పీకినావే?
నేనేం పీకినా అవి నాతో పోట్లేవు, కుప్ప కుప్ప వచ్చినాయి. నీకు ఎన్నిసార్లు అని పిలవలే, అక్కడ నుండి పిలిచినా.
పిలుతావా? అక్కడ ఎవరు లేరా?
ఎవరు లేరు చుట్టుపక్కల, ఎవరు లేరు.
ఊరిని
అంతా ఆగం ఆగం చేసినాయి. ఈ పాడుగాను ఈ పాడుగాను అంతా ఒక్క రూపాయి వత్తదని సాధిన. నువ్వేమో ఓర్నియా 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 అనుకుంటా ఇంట్లోనే కూర్చొని ఉండరాదు. ఏదైనా ఉంటే ఇక నువ్వేం చేస్తావు అని నా మీద ఎగబడు. ఇంత ఇంత అది ఎడ్ల డాక్టర్కైనా ఫోన్ చేయరాదు, ఇంత ఇంజక్షన్ అయినా వేపిద్దాం.
మరి నువ్వేం పని చేసినావే? నువ్వు ఆడ అన్నీ కూర్చోపోయినావు,
అన్నీ కూర్చున్న కుక్కలు మందకు మంద పది ఇరవై మంద కుక్కలు వచ్చినాయి, తక్కువనా? అవి ఒకటి రెండు అంటే ఏదో కొడితే పోతాయి.
ఇది మొత్తం చింపేసిందా?
మొత్తం పది కాట్లు దాకా పడ్డది. ఇక్కడ ఇక్కడ ఈ మెడ దగ్గర రక్తం కారుతుంది.
బతుందా మరి?
ఏం చేస్తుందో సూదైనా వేపిద్దాంలే అంటే బతుకుతుందా మరి? అన్నే నువ్వు కూర్చో మెల్లగా మాట్లాడు.
మొత్తం ఆగం ఆగం చేసినావు కదా నువ్వు పోయి.
నేనేం ఆగం చేసినా?
మరి నువ్వు ఆగం చేయకుంటే ఏం చేసినావే నువ్వు? ఆడపోయి ఏం చేసినావు?
నేనేం చేసినా?
ఏం పీకినావు?
నేను బర్రెకు దుడ్డకు నీళ్ళు తాపించి వద్దాం అనుకున్నా, ఇంతలోనే వెనక నుండి ఉరుకొచ్చి మొత్తం చుట్టూ చుట్టినాయి.
ఏదో అవునా? ఏదో పెద్దగా నువ్వు చేసినట్టే పోయినావు, మళ్ళా దుడ్డే పని పెట్టి వచ్చినావు ఇక.
ఏం చేయను మరి, అవి నాతోనే ఆగట్లేవు.
నువ్వే పో, నువ్వే పోయి హాస్పిటల్లో పోయి మరి ఆ డాక్టర్ని తీసుకుని రాపో.
అది అంబులెన్స్ కైనా ఫోన్ చేయి.
నువ్వు చెయ్యి, నేను చెయ్య, నువ్వు చెయ్యి.
ఎందుకు నీకు అంత కేర్ లేకుండా అయిపోతాను?
ఏ నాకు కేర్ లేదు, కేర్ లేదు.
ఒకవేళ రేపు అమ్మితే ఆ డబ్బులు నువ్వు తీసుకుంటావా?
నేను పోతానంటే నేను పోతాను, నేను పోతా, నువ్వు పోయి పోతివి, నువ్వు పోయి పోతివి, మళ్ళీ నేను ఇంటికాడ ఉంటేనే నువ్వేమో పోయి బర్ర బర్ర పోయి ఏదో చేసినట్టుగా మాట్లాడుతావు ఏంది?
నువ్వు పోతా అన్నావా? ఎక్కడ పోతా అన్నావు? తిన్నావు మంచిగా ఉయ్యాల.